హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఈరోజు ఎంతో యూస్ఫుల్ అయ్యే కిచెన్ టిప్స్ అయితే మీకు చూపిస్తున్నాను. ఒక్క చుక్క నీళ్ళు కూడా వాడకుండా మనం ఎన్నిటిని క్లీన్ చేసుకోవచ్చో చూడండి. ఫస్ట్ అయితే మనకి డైలీ ఉపయోగపడేది కదా ఇది, దువ్వెన అయితే క్లీన్ చేస్తున్నాను. ఏం లేదండి, టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఏదైనా పర్వాలేదు, తీసుకొని దానిపైన అయితే వేసేసుకొని పాత బ్రష్ తీసుకొని క్లీన్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత వైట్గా ఉన్నది, ఆ మట్టి అంతా వచ్చేసి ఎంత బ్లాక్గా అయిందో. చాలా ఈజీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ టిప్స్ అన్ని నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం, అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సెకండ్ టిప్ వచ్చేసి ఒక పేస్టు, కొంచెం వంట సోడా, సాల్టు, నిమ్మకాయ అయితే పిండుకొని, వీలైతే కొంచెం హార్పిక్ అయినా లేదు షాంపూ అయినా వేసుకోవచ్చు. కొంచెం షాంపూ వేసాను నేను. అది వేసేసి మనం మిక్సీ, మళ్ళీ మిక్సీ ఏంటి అలా ఉంది ఇలా ఉందని మాత్రం కామెంట్ చేయకండి. నేను వీడియో చేయాలి అనే కాన్సెప్ట్తోనే దాన్ని క్లీన్ చేయలేదు. అంటే ఏదైనా చూపిస్తే యూస్ఫుల్గా ఉండాలి కదా, మళ్ళీ ఊరికి నీట్గా ఉన్నది తీసుకొచ్చి చూపిస్తే నీట్గానే ఉంది కదా అది ఆల్రెడీ ఇప్పుడే ఉంది అంటారు. అందుకని మనం తయారు చేసుకున్న ఆ లిక్విడ్ ఉంది కదా, దాన్ని బ్రష్తో నీట్గా అప్లై చేయాలి ఫస్ట్. తర్వాత కొంచెం మరకలు ఇంకా పోలేదు అనుకుంటే ఇలా మనం గిన్నెలు తోమే స్క్రబ్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని నీట్గా అప్లై చేసుకోవాలి. అక్కడ కింద ఇట్లా రౌండ్గా ఉన్న దగ్గర లోపలికి ఉంటుంది కదా, అక్కడ ఈ స్క్రబ్బరు మూలలు అయితే పెట్టి ఇట్లా ఇట్లా రుద్దామంటే మనకి లోపల ఏదైనా దుమ్మున్న వచ్చేస్తుంది. ఇదో ఇక్కడ కూడా స్క్రబ్బర్ని ఇలా అయితే పెట్టి నీట్గా రుద్దుకోండి. తర్వాత బ్రష్ తీసుకొని ఈ వైర్ ఉంటుంది కదా, వైర్ కూడా మనం చుట్టేస్తూ ఉంటాము. మనం మిక్సీ వేసుకొని అలా దాన్ని కూడా అప్పుడప్పుడు క్లీన్ చేస్తుంటే నీట్గా ఉంటుంది చూడ్డానికి. నేనైతే అలా చేసేసి నీట్గా తుడిచేసుకున్నాను తడి క్లాత్ తీసుకొని. అది అప్పుడు ఒకసారి అంటుకునింది, అందుకని అది పోవట్లేదు. మళ్ళీ అదేంటి అని మాత్రం కామెంట్ చేయకండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. థర్డ్ టిప్ అండి, ఏం లేదు, మనం వంట చేసేటప్పుడు కానీ లేదా కింద ఎడైనా ఉంటే పిల్లలు ఆయిల్ దొలిచేస్తూ ఉంటారు. దాన్ని మనం వాటర్ వేసి క్లీన్ చేస్తే ఇంకా అంత రచ్చరచ్చ అయిపోతుంది. అలా కాకుండా చాలా ఈజీగా పౌడర్ అయినా లేదు అంటే గోధుమ పిండి అయినా మైదా ఏదన్నా పర్లేదు, ఆ నూనె మీద నీట్గా చల్లేసామంటే అది దాన్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది ఆ నూనె పిండిని. చూసారు కదా, అస్సలు కొంచెం కూడా జిడ్డు అనేది లేదు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీకు ఉపయోగపడితే మాత్రం తప్పకుండా యూజ్ చేసుకోండి. చూసారు కదా, అస్సలు జిడ్డు అనేదే లేదు. చూపిస్తున్నాను, నా చేయి తడుపుకున్నాను కదా, అది నెమ్ము నెమ్ము కనిపిస్తుంది. మనం ఈ గ్యాస్ లైటర్ అనేది ఫోర్త్ టిప్, గ్యాస్ లైటర్ అనేది మనం వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి నెమ్ము చేతితో పట్టుకుంటాం, ఒక్కొక్కసారి ఆయిల్ చేతితో పట్టుకుంటాము. అలాంటప్పుడు దానికి చాలా జిడ్డు పట్టేస్తుంది. దాన్నైతే మనం ఈజీగానే అసలు వాటర్ అనేది యూజ్ చేయకుండానే ఎలా క్లీన్ చేసుకోవాలంటే స్క్రబ్బర్ మీద కొంచెం పేస్ట్ అయితే పెట్టుకొని నీట్గా రుద్దేసుకోవాలి. ముందు వెనకాల అలా రౌండ్గా ఉండే దగ్గర పోదు కదా, దాంతో దాన్ని అయితే బ్రష్తో రుద్దుకోండి. మనకి గోరున్న గోరుతో ఇలా అనొచ్చు, లేదు అంటే బ్రష్తో రుద్దేసుకొని ఒక క్లాత్ అయితే తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలి. చూసారు కదా ఇందాకటికి ఇప్పటికి ఎలా వచ్చిందో. ఇంకొక టిప్ అండి, ఏం లేదు, పిల్లలు ఒక్కొక్కసారి బిస్కెట్స్ ఇస్తే మనం సగం తిని పక్కన పెట్టేస్తూ ఉంటారు. అందులో ఇప్పుడు ఈ వింటర్ సీజన్ కాబట్టి చాలా మెత్తగా అయిపోతూ ఉంటాయి. మళ్ళీ వాటిని తినమంటే మాత్రం తినరు. అందుకని ఒక గ్యాస్ స్టవ్ను అయితే వేడి చేసుకొని, అదే సారీ దోశ పెనం అయితే స్టవ్ మీద పెట్టి కొంచెం వేడైన తర్వాత ఈ బిస్కెట్స్ అయితే పెట్టి అటు ఇటు ఒక 2 మినిట్స్ అటు ఇటు కలిపి తిప్పామంటే వదిలేస్తే ఒక 5 నిమిషాలు చల్లారిపోతే గట్టిగా అయిపోతాయి. అదే కవర్లో అయితే పెట్టి మనం డబ్బులో పెట్టి క్లోజ్ చేసేసుకోవడమే. తర్వాత మనం డైనింగ్ టేబుల్ కానీ మన ఇంట్లో టీపై కానీ ఇలా ఉంటాయి కదా, ఈ వింటర్ సీజన్లో వర్షాలు పడుతూ ఉంటే తడవకపోయినా సరే అదొక స్మెల్ వస్తూ తెల్లగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే మనం చాలా సింపుల్గా చేసుకునేది టిష్యూ అయితే తీసుకొని దాని మీద కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకొని మనం టేబుల్ అంతా నీట్గా స్ప్రెడ్ చేసుకున్నామంటే టేబుల్ మెరుస్తూ ఉంటుంది, ఆ స్మెల్ రాదు, అలాగే బూజు పట్టినట్టు తెల్లగా రాకుండా ఉంటుంది. ఇంకొక టిప్ అండి, మనం డైలీ చెత్తబుట్ట వాడుకుంటూ ఉంటాం కదా, అన్ని వెజిటేబుల్స్ వేసి స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం దాంట్లో కళ్ళుప్పు అయితే వేసి తర్వాత వేస్ట్ కవర్ వేసుకున్నామంటే మనకి స్మెల్ అయితే రాదు. ఎటువంటి చెత్త వేసినా కూడా. నచ్చితే.